ఇప్పుడు మెడిటేషన్ అనేది వరల్డ్ ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్య సమితి అందరూ ఆమోదించారు. ధ్యానం తప్పనిసరి విద్యార్థులకి, గృహిణులకి, పెద్ద వయసు వారికి, చిన్న వయసు వారికి అందరికీ తప్పనిసరి ఇది. ఎందుకంటే స్ట్రెస్ అనేది ఉంటుంది కదా, ఎడ్యుకేషన్లో స్ట్రెస్ ఉంటుంది. ఏ సబ్జెక్ట్లో మనం డల్గా ఉన్నా ఆ సబ్జెక్టు వచ్చి ఆ చదవాల్సిన రోజుకి మనకి టెన్షన్ బయలుదేరుతుంది. ఆ టెన్షన్ వల్ల ఏముంది, ఉన్నదే మర్చిపోతాం మనం. ఎగ్జామ్స్లో మనకి ఇష్టం వచ్చిన పేపర్, మనకు వచ్చిన క్వశ్చన్స్ టక్ టక్ రాసేస్తాం. ఒకవేళ టఫ్ క్వశ్చన్స్ వస్తే ఏమవుతాం, మనకు వచ్చిన క్వశ్చన్స్ కూడా రాలేని క్వశ్చన్ చూసి చదివి క్వశ్చన్ పేపర్ ఒకసారి తిరిగేస్తాం కదా ముందు, ఆన్సర్ చేసే ముందు. మనకు వచ్చినవి అయితే బాగానే ఉంటాయి, రాని ఉందనుకో దాన్ని చూసి వచ్చింది మర్చిపోతాం. ఆ స్థితి రాకుండా మీకు ధ్యానం ఉపయోగపడుతుంది. ఏంటంటే ధ్యానం చేయడం వల్ల ఉపయోగం, శరీరం బాగుంటుంది. శరీరం బాగోటం అంటే ఏంటి? వాతావరణం మారినా, ఊరు మారినా, గాలి మారినా, నీళ్లు మారినా మనకి అనారోగ్యం రాదు. ఎప్పుడు నెంబర్ వన్గా గుడ్ హెల్త్గా ఉంటాము. గుడ్ హెల్త్ ఉంటే ఏమవుతుంది? రెగ్యులర్ అటెండెన్స్ అవుతాము, కాలేజీకైనా స్కూల్కైనా ఎక్కడికైనా. నాలుగు రోజులు జ్వరం వచ్చి, మూడు రోజులు పంపించి దగ్గు వచ్చి ఇంట్లో పడుకుంటే రెగ్యులర్ అటెండెన్స్ ఎలా అవుతుంది? షార్టేజ్ వచ్చేది అటెండెన్స్. నెక్స్ట్ క్లాసులు మనకన్నా ముందు వెళ్ళిపోతాయా? ఆ సమస్య ఉండదు, రెగ్యులర్గా ఉంటుంది అటెండెన్స్, అంత స్టామినా పెరుగుతుంది. నెక్స్ట్ ఇది ఏంటంటే ఫియర్ పోద్ది. ఫియర్ అంటే భయం. స్టూడెంట్స్ అందరూ ఎవరైనా మనల్ని సీనియర్స్ ఎవరన్నా భయపడం, తిరగబడి సమాధానం చెప్తాం. టీచర్స్ ఏదైనా చెప్తే వాళ్ళకి సమాధానం చెప్పడానికి ధైర్యంగా నన్ను అడిగితే బాగుంది నేను చెప్తాను అన్న స్థాయి వచ్చేది ధ్యానం చేయడం వల్ల. అక్కడికి ఫియర్ పోయిందా. మూడోది బద్ధకం పోద్ది. బద్ధకం అంటే ఏంటి? రేపు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా చదువుదాంలే అనుకుంటే ఈ రోజు సిలబస్, ఈ రోజు క్వశ్చన్స్ ఈ రోజు కంప్లీట్ చేస్తాం. ఎర్లీగా లేస్తాం, ఎర్లీగా పడుకుంటాం, అంతా క్రమశిక్షణగా ఉంటాం. ముందు అదే వస్తుంది ఆటోమేటిక్గా, మీకు ఏది మీరు చేయక్కర్లేదు. నాలుగోది ఏమవుతుంది? జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ పెరిగిపోద్ది. ఏదైనా ఒక్కసారి క్లాసులు విన్న తర్వాత మీరు మళ్ళీ ఇంటికి వచ్చి పుస్తకాలు పదే పదే తిరగక్కర్లేదు. మళ్ళీ ఎగ్జామ్స్లో క్వశ్చన్ పేపర్ సూత్రులకు అన్నీ మీకు వస్తూనే ఉంటాయి క్వశ్చన్స్, రాందంటూ ఒకటి ఉండదు. ఇక ధ్యానంలో పవర్ ఉంది. ఈ నాలుగు బాగుంటే ఏమవుతాం? గోల్ రీచ్ అవుతాం. చూడు, ఈ నాలుగు వేలు ఉన్నాయి, ఈ వేలు సపోర్ట్ లేకపోతే మనం పోతున్నాగలమా? అలాగే శరీరం బాగున్నా, భయం లేకుండా ఉన్నా, బద్ధకం పోయినా, జ్ఞాపక శక్తి ఉన్నా గోల్ రీచ్ అవుతాం. ఈ నాలుగు రావాలంటే, గోల్ రీచ్ అవ్వాలంటే ధ్యానం తప్పనిసరి. పైగా శాకాహారంగా ఉండాలి. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ దేంట్లో ఉంది? టానిక్ల మీద బొమ్మలు ఏమేస్తారు? కోడి పిల్లలని మాంసం ముక్కలు వేస్తున్నారు టానిక్ మీద బొమ్మలు.
ఏం వేస్తారు? ఫ్రూట్స్, ద్రాక్ష గుత్తులు, యాపిల్, పైనాపిల్, ఆరెంజ్ ఇవన్నీ వేస్తారు. ఎందుకు వేస్తారు? అందులో ఉంది శక్తి అంతాను. అలాగే మనం ఎప్పుడైతే శాకాహారం తింటున్నామో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇమ్యూనిటీ అంటే వైరస్ వచ్చినా, డిసీజెస్ ఏదొచ్చినా మనం తాకం, అంటే వ్యాధి నిరోధక శక్తిగా మనం తయారవుతాము. రాబో రోజుల్లో మనం వచ్చిన కరోనా కాకుండా ఇంకా భయంకరమైన వైరస్లు రాబోతున్నాయి రోజుల్లో. రెండు వేల ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతుందట. అసెన్షనల్ ప్రోటాన్స్ అన్ని కూడా కింద దిగుతూ ఉన్నాయి ఇప్పుడు. దాన్ని తట్టుకోవాలంటే ఇమ్యూనిటీ పవర్ మీకు పెరగాలంటే తప్పనిసరిగా మీరు ధ్యానం చేయాలి, శాకాహారిగా మీరు ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా ఇంకా మంచి క్లారిటీగా చెప్తారు. మన కన్వెన్షన్ హాల్ ఉంది కదా, గణేష్ కన్వెన్షన్ హాల్కి మీరు రండి, భోంచేసేసి వచ్చి కాసేపు కూర్చుని ఆదివారం కాబట్టి వార చక్కగా మీకు కలిసి వస్తుంది ఆదివారం. మీరు వినండి, అమ్మతో పాటు మీరు కూడా తప్పనిసరిగా ధ్యానం చేయండి.
నాలుగు గంటలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది క్లాసు?
ఓకేనా? షూర్.
ఇప్పుడు రాముడు అనగా శివుడు అనగా కృష్ణుడు అనగా అందరూ ధ్యానం చేసిన వాళ్ళే కదా భగవంతుళ్ళు. మనము ఒక దేవతలు, ఒక భగవంతుళ్ళమే. అంటే మీరు తప్పకుండా ఒకసారి ఆలోచించండి. ముందు ఇంపార్టెంట్ ఈ పిల్లలు.
ఓకే.